AKHANDAJYOTHI ఆధ్యాత్మిక నివేదన.
విశ్వేశ్వర విరూపాక్ష విశ్వరూప సదాశివ శరణం భవ భూతేశ కరుణాకర శంకర. నమస్కారం. AKHANDAJYOTHI ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. శంభో శంకర అంటేనే భక్త సులభుడైన ఆ పరమేశ్వరుడు భక్తుల కొంగు బంగారమై భక్తుల కోరికలు తీర్చేవాడు. అటువంటి ఆ పరమశివుడికి ప్రీతికరమైన రోజు మహాశివరాత్రి. మరి ఆ త్రినేత్రుడి కృప అనుగ్రహం పొందాలంటే మహాశివరాత్రి రోజున పరమేశ్వరుడిని ఏ విధంగా సేవించాలి, ఎలా ఆరాధించాలి, పాటించవలసిన విషయాలేంటి, ఇంకా అనేక విషయాలు శ్రీ పెద్ది శ్రీధర్ శర్మ గారి ద్వారా తెలుసుకుందాం.
AKHANDAJYOTHI channel ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ మహాశివరాత్రి శుభాకాంక్షలతో శివుడి అనుగ్రహం మీ అందరిపైన ఉండాలని సదా కోరుకుంటూ మహాశివరాత్రి శుక్రవారం మార్చి 8వ తేదీ. శివరాత్రి అంటే మనలోనే ఉన్నాడు శివుడు, భగవంతుడు. అంటే ఇంకా శివుడికి దగ్గర కావాలి అంటే అదే శివరాత్రి. అంటే లింగోద్భవ కాలం అంటాం. అంటే అర్ధరాత్రి 12 గంటలకు శివుడు ఉద్భవించాడు అని అర్థం. అందుకే ఇది శివరాత్రి. ఆనాడు ఏం చేయాలి మనం అంటే శివుడికి దగ్గరగా ఉండాలి. దగ్గరగా ఉండాలంటే ఏం చేయాలి? మొదటిది ఉపవాసం ఉండాలి. అంటే ఏమీ తినకూడదు అని అర్థం. అయ్యా నాకు షుగర్ ఉంది, లేదా నాకు బీపీ ఉంది, లేదా నాకు పలానా పలానా శరీరానికి సంబంధించినటువంటి రుగ్మతలు ఉన్నాయి అంటే నామం, భగవన్నామం చేయండి, ఉపవాసం వదిలేయండి. ఇక భగవంతుడికి అభిషేకం. ఆనాడు శివుడికి చక్కగా నమక చమకాలతో మహన్యాసపూర్వకంగా అభిషేకం చేసుకుంటే సమస్త జలాలతో, సమస్త పళ్ళ రసాలతో, కొబ్బరి నీళ్లతో, తేనెతో, ముఖ్యంగా విభూదితో ఆయనకు అభిషేకం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. నా రుద్రో రుద్రమర్చయేత్ అంటే శివుడు కానివాడు శివుణ్ణి ఆరాధించడానికి తగినవాడు కాదు అని అర్థం. మరి ఎలా శివుణ్ణి కావాలి నేను అంటే మహన్యాసం, అంగన్యాస కరన్యాసాలతో నేనే శివుడు, శివుడే నేను అని అనుకొని శివుడి మీద అభిషేకం చేసుకుంటే అది శాశ్వతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది.
మరి ఉపవాసం ఉండడం వల్ల ఫలితం ఏమిటి అంటే భగవంతుడికి చేరువవుతాము అని అర్థం. ఇక శివ అభిషేకంలో అర్థం ఏమిటయ్యా అంటే నువ్వు ఏమైనా సంపాదించు, ఏదైనా దాచిపెట్టుకో, ఎంతైనా కూడబెట్టుకో, అన్నీ కూడా అలా పోస్తే ఇలా జారిపోయేవే అని అర్థం. ఏది కూడా శాశ్వతం కాదు. ఏదయ్యా శాశ్వతం అంటే ఒక్క భగవన్నామ సంకీర్తనే. అందుకే చాలామంది అందరికీ తెలుసు ఏమిటి అంటే శివుడు ఎక్కడ ఉండడండి. శివుడు లేనటువంటిది ఏదైనా అది శవం. శివుడు కాస్త పక్కకెళితే ఇక ఈ చలనం లేదు, నేను ఇలా అనలేను, మాట్లాడలేను, మిమ్మల్ని చూడలేను అని అర్థం. అంటే శివుడు ఉన్నంత వరకు కూడా ఇది శరీరం. ఈ శరీరాన్ని ఇచ్చినటువంటి ఆ పరమశివుడికి ఏం చేయాలి? అభిషేకం చేసుకోవాలి, ఉపవాసం ఉండాలి, ఊరేగింపు చేయాలి, కీర్తనలు చేయాలి, భజనలు చేయాలి, స్వామి సేవలో తరించాలి. ఆ రోజంతా కూడా జాగారం ప్రధానం. అంటే నిద్రపోకుండా భగవంతుని చేరువలో ఉంటూ భగవన్నామ స్మరణ చేస్తూ ఉంటే శివుడిలో మమేకమైపోయి తాదాప్యతను చెందుతాము. రుద్రభూమిలో ఉండేవాడు ఏకైకనాథుడు ఒకడే, అది రుద్రనాథుడు. ఆయన పార్వతీదేవితో అంటాడట, పాపం వాళ్ళందరినీ వదిలేసి వచ్చారే, భార్యను, భర్తను, పిల్లల్ని అందరినీ కూడా వదిలేసి వచ్చి వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు ఈ రుద్రభూమిలో, మరి వాళ్ళకు నేను తోడు లేకపోతే ఎలా అన్నాడట. అంతకన్నా మనల్ని ఆశీర్వదించేటటువంటి భగవంతుడు ఎవరున్నారు చెప్పండి. అందుకే శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయగుం విష్ణు విష్ణోస్య హృదయగుం శివ. శివకేశవులకు అభేదం లేదు. కాబట్టి ఆనాడు శివకేశవులకు సంబంధించిన వాళ్ళంతా కూడా శివాభిషేకం చేసుకుంటే జన్మ తరిస్తుంది. శివరాత్రి అర్ధరాత్రి 12ంటికి అభిషేకం చేసుకోవడం మహావిశేషం అని తెలియజేసుకుంటూ ఆనాడు సదా శివనామ సంకీర్తనలో తరించండి, శివుడి యొక్క అభిషేకం చేసుకోండి, శివప్రసాదం ఆ తెల్లవారి తీర్థపు రూపంగా అన్నదానం చేయండి. ఆ శివరాత్రి తెల్లవారి ఇంతమంది ఉపవాసం ఉన్నప్పుడు వీరి ఉపవాసాన్ని తీరుస్తే ఎంతమంది భోజనం చేస్తే అంతమంది శివుళ్ళు తిన్నట్టుగా భావన. మన భావన ప్రధానం. మనం చేసేటటువంటి ఏ దానమైనా కూడా వృధా కాదు, అది అక్షయమవుతుంది, మనకి అది రక్షణ కవచమవుతుందని చెప్పడంలో అతిశయోక్తి కాదు. కాబట్టి శివుడి యొక్క మహిమ అంతా ఇంతా కాదు. శివాజ్ఞ లేనిది చీమ కూడా కుట్టదు అన్న నానుడి అక్షర సత్యంగా భావిస్తూ శివరాత్రి నాడు అందరూ శివధ్యానంలో ఉండండి. ఎక్కడైనా ఊరేగింపులు జరిగితే ఆ ఊరేగింపులో రథాన్ని పట్టుకొని లాగేటటువంటి శక్తిని ఇవ్వమని కోరుకోండి. అలా లాగితే మీకు సదా భగవంతుడు శక్తినిస్తారని కోరుకుంటూ వాగర్ధావ్యవ సంతృప్తో వాగర్ధ ప్రతిపక్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. సెలవు, శుభం.
ఇది ఇవాల్టి కార్యక్రమం. ఈ కార్యక్రమం నచ్చిందని భావిస్తూ మరోసారి శివభక్త జనానికి మహాశివరాత్రి శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవతు. ఓం శాంతి శాంతి శాంతి.